సో డియర్ ఫ్రెండ్స్, మనకు ఏపీడిఎస్సికి సంబంధించిన కొందరి అభ్యర్థులు హైకోర్టును ఆశ్రయించారన్న విషయం మనకు తెలిసిందే. సో ఇక్కడ మామూలుగా గవర్నమెంట్ కూడా మళ్ళీ డివిజన్ బెంచ్ అప్పీల్ చేసేది. అయితే దానిలో వారు ఏమన్నారంటే, దరఖాస్తులు ఏమన్నా మెరిట్కి ప్రాధాన్యత ఇవ్వాలి, అప్లికేషన్ దశలో ప్రాధాన్యత కోరడం సరికాదు. ఎస్జిటి కోరుకున్నారని ప్రతిభ ఉన్న అభ్యర్థిని ఎస్ఏ పోస్టుకు అర్హులు కాదని చెప్పడానికి వీల్లేదు. రెండు పోస్టులకు ఎంపికైన వారికి కోరుకున్నదే ఇవ్వచ్చు. వేరువేరుగా ఫీజులు కట్టారు, పరీక్షలు కూడా రాశారు. డిఎస్టీ పోస్ట్ డిఎస్సి పోస్టుల భర్తీపై హైకోర్టు ధర్మాసనం వ్యాఖ్యలు. ప్రాధాన్యత తెలిచే బాధ్యత సింగిల్ జడ్జి దాన్ని వెల్లడి. నాలుగు వారాల్లో తుది నిర్ణయం వెల్లడించాలని సూచన. సో ఇక్కడ వెరీ వెరీ ఇంపార్టెంట్ అప్డేట్ వచ్చింది మనకి. ఏంటంటే మామూలుగా ఒక అభ్యర్థి ఎస్జిటికి ఎస్ఏ స్కూల్ అసిస్టెంట్గా దరఖాస్తు చేసుకున్నారు. అయితే వారికి స్కూల్ అసిస్టెంట్లో కూడా జాబ్ వచ్చింది, తర్వాత ఎస్జిటిలో జాబ్ వచ్చింది. కానీ ఫస్టే ప్రాధాన్యత ఇవ్వడం లోపల వారు ఏం చేశారంటే ఎస్జిటికి ప్రాధాన్యత ఇవ్వడం అనేది జరిగింది. సో దాన్ని ఆధారంగా చేసుకొని మామూలుగా స్కూల్ అసిస్టెంట్ జాబ్ వచ్చినా కూడా వారికి అప్పుడు మీరు మొదలే ఆప్షన్ ఇచ్చారు కాబట్టి అని చెప్పేసి ఎస్జిటికి ఎంపిక చేయడం జరిగింది. ఇది అన్యాయం అని చెప్పేసి కొందరు అభ్యర్థులు మామూలుగా హైకోర్టుకు వెళ్ళడం జరిగింది. సింగిల్ జడ్జ్ ఏదైతే వారు కూడా మామూలుగా వీరికి అనుకూలంగానే ఇవ్వడం అనేది జరిగింది, అభ్యర్థులకు అనుకూలంగా. సో అప్పుడు గవర్నమెంట్ అప్పీల్కి పోయింది. అప్పీల్ పోయిన తర్వాత వారు ఏదైతే ధర్మాసనం ఉందో అది మామూలుగా ఏంది అంటే దరఖాస్తులు ఏదన్నా కూడా మెరిట్కి ప్రాధాన్యత ఇవ్వాలన్నట్టు వారు కామెంట్ చేసినట్టు అర్థమవుతుంది. దీని ద్వారా అప్లికేషన్ దశలోనే ప్రాధాన్యత కోవడం అనేది సరైనది కాదని వారు వ్యాఖ్యానించినట్టు కూడా తెలుస్తుంది. సో ఇది ఇంపార్టెంట్ అప్డేట్ అండి. So thank you for watching this video. Kindly subscribe for our channel. ఏమైనా డౌట్ ఉంటే కాల్ చేయొచ్చు, double nine four nine zero three eight six two. Thank you అండి. Thank you very much.